Hello guys, welcome back to Uma Vijay Telugu vlogs. ఈరోజు మేము ఒక విశిష్టమైనటువంటి ప్లేస్ విజిట్ చేయడానికి వచ్చామండి. ఇది వచ్చేసి మైసూర్ నుండి 30 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. దాని పేరు వచ్చేసి నంజనగూడు అండి. ఇది ఎంతో పవిత్రమైనటువంటి ప్లేస్గా చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, ఇదంతా కావేరీ రివర్ అండి. ఇక్కడ స్నానాలు చేస్తున్నారండి. మనం ఏవైనా పాపాలు చేసింటే నదీ స్నానం చేయడం వలన మనం చేసిన పాపాలు పోతాయని నమ్మకం అండి. ఈ నంజనగూడ టెంపుల్ వచ్చేసి చాలా పురాతనమైన టెంపుల్గా చెప్పచ్చండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ ద్వారం అండి. ఇక్కడ ఇలానే వెళ్తే లోపలికి వెళ్ళొచ్చండి. చాలా బాగుంటుంది. బట్ మేము వెళ్ళినప్పుడు మరీ అంత క్రౌడ్ లేదండి. వన్స్ దర్శనం చేసుకుని బయటికి వచ్చిన తర్వాత చాలా క్రౌడ్ ఉందండి. అది సమ్మర్ కదా, అబ్బా లోపలైతే ఉడికిపోయామండి. లోపల వీడియోస్ తీద్దాం అనుకున్నామండి, బట్ అక్కడ అలౌ చేయలేదు. దర్శనం చేసుకొని ఎగ్జిట్ అయిపోయామండి. అప్పటికే చూడండి ఎంతమంది క్రౌడ్ ఉన్నారు అసలుకి. అబ్బా విపరీతమైన ఎండలు కదండి. ఆ ఎండల్లో కూడా ఎంత జనాలు ఉన్నారో చూడండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి లోపలికి పోవడానికి. ఇది చూడండి, ఒక లుక్ వేయండి ఎలా ఉందో టెంపుల్. పురాతనమైన టెంపుల్ అండి ఇది కూడా. చాలా బాగుంటుంది. మైసూర్ నుండి 30 కిలోమీటర్స్ ఉంటుందండి ఇది నంజనగూడ. బస్సు ఫెసిలిటీస్ కూడా మంచిగానే ఉంటాయండి. హాఫ్ అన్ అవర్కి ఒక బస్సెస్ ఉంటుంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.